Amaravathi కి కేంద్రం 15,000 కోట్లు ఇచ్చింది అంటే, అలాగే పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవనాడి పోలవరం యొక్క ఖర్చు బాధ్యత అంతా కూడా మేమే చూసుకుంటామని కేంద్రం భరోసా ఇచ్చింది అంటే దానికి ఏకైక కారణం pavan kalyan గారు మాత్రమే, డిప్యూటీ సీఎం pavan kalyan గారు మాత్రమే. ఓకే, చంద్రబాబు నాయుడు గారు అంటే అపారమైన నమ్మకం కేంద్రానికి, మోడీ గారికి కూడా, అందులో డౌట్ లేదు. మేము ఇచ్చే ప్రతి రూపాయి చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివిగా, చాలా జాగ్రత్తగా ప్రజా ప్రయోజనాల కోసం ఖర్చు పెడతారు అనే నమ్మకం వాళ్ళకు ఉంది. కానీ ఇప్పుడు ఏమైందంటే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకానికి తోడు pavan kalyan గారి మీద ఉన్నటువంటి నమ్మకం, ఈయన మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం కూడా తోడైంది. ఇవన్నీ తోడవుతుంటోటే మోడీ గారు ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో సింహభాగం ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వడానికి ఆయన మనసు అంగీకరించింది. నిజంగా ఇది చాలా శుభ పరిణామం, చాలా శుభ పరిణామం. ఎందువల్లంటే ఈ రోజున Amaravathi కి 15,000 కోట్ల రూపాయలు వాళ్ళు ఇస్తున్నారంటే ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ అడ్రస్ లేని ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. మనకంటూ ఒక రాజధాని లేదు, మనకంటూ ఒక సరైన క్యాపిటల్ లేదు. అది ఎక్కడుంటుందో తెలియదు, ఎక్కడ ప్రకటిస్తారో తెలియదు. ఏదో మూడు రాజధానులు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, అది కూడా దారి తెన్ను లేని పరిస్థితిలో ఉండిపోయాం మనం. ఏదో గాలిలో దీపం పెట్టినట్టు అయిపోయింది మన పరిస్థితి. ఈ సమయంలో Amaravathi కి వాళ్ళు 15,000 కోట్లు ఇస్తానంటాం చాలా ఆనందదాయకం. దీనికి కారణం pavan kalyan గారే, నో డౌట్. ఎందువల్లంటే ఈ రోజున 15,000 కోట్లు సెంట్రల్ ఇస్తానంది Amaravathi కి, పోలవరం వాళ్ళే కట్టిస్తానని చెప్పేసి ఎంతో మనం గర్వంగా చెప్పుకుంటూ ఉన్నాం. దీని వెనుక చాలా హిస్టరీ ఉంది. హిస్టరీ అంటే pavan kalyan గారి యొక్క పరోక్షమైనటువంటి కృషి ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా అరెస్ట్ అయిన సమయంలో pavan kalyan గారు హుటాహుటిన రాజమండ్రి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి డైరెక్ట్గా అతను మద్దతును ప్రకటించాడు, తెలుగుదేశం పార్టీకి మద్దతును ప్రకటించాడు. ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు మిత్రపక్షంగా కలిసి పోరాడతాయి అధికార పార్టీ మీద. ప్రజా ప్రయోజనాల కోసం మేము కలిసి పోరాటం చేస్తాం. మా లక్ష్యం ఒకటే, ఈ రాష్ట్రం జగన్ అనే రాక్షసుడి చేతిలో ఇరుక్కుపోయింది. ఆ ఇరుక్కుపోయిన రాష్ట్రాన్ని మేము మళ్ళీ రక్షిస్తామని చెప్పేసి ఆ రోజు ఆయన ప్రకటించాడు.
మరి ఆ ప్రకటన చేసిన తర్వాత ఆయన యొక్క మాట నిలబెట్టుకోవటం కోసం చాలా త్యాగాలు చేశాడు పాపం pavan kalyan గారు. చాలా మాటలు పడ్డాడు, చాలా అవమానానికి గురయ్యాడు. ఎందువల్లంటే కేవలం 21 సీట్లకే ఆయన రాజీ పడిపోయాడు. తన సొంత పార్టీ నుంచి చాలామంది మనకి మినిమం 70 సీట్లన్నా మీరు అడగాల్సింది, కనీసం 50 చోట్లన్నా మనం పోటీ చేయాల్సింది, మీరు ఇలాగెలా వదిలేశారు, మీరు ఇలా చేశారు అని చెప్పేసి ఇతని మీద రకరకాల రకరకాల ఒత్తిళ్ళు తెచ్చారు, కోపగించారు. అప్పుడు దాకా వెన్నంటూ కూడా కూడా ఉన్నవాళ్ళు కోపించేసి పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. పార్టీలో ఒక పెద్దగా ఉండి ఆ రోజుల్లో ఆ వయసులో నిరాహార దీక్ష చేస్తూ ఉంటే డైరెక్ట్ ఫోన్లో మాట్లాడి pavan kalyan గారు, జోగయ్య గారు ఈ వయసులో మీకు ఎంత సాహసం ఎందుకు, నేను గవర్నమెంట్లోకి వస్తాను కదా, మన సమస్యలు నేను పరిష్కరిస్తాను కదా అని ఒక పెద్దగా చూసుకునే వ్యక్తి జోగయ్య గారి కోపించేసి ఒక లేఖ రాశాడు, ఈ సీట్లు పంపకం బాగాలేదు, 21 సీట్లకి బాగాలేదు అని చెప్పేసి. సో ఆ విధంగా ఇతను అవమానం గురయ్యాడు. ఇందుకు రాజమండ్రి సెంట్రల్ జైలు వచ్చి ఈయన ప్రెస్ మీట్ పెట్టి ఇతను మద్దతు ప్రకటించిన తర్వాత సొంత పార్టీలో ఉన్నటువంటి జనసేన జేఏసీ కమిటీ సభ్యులే pavan kalyan గారిని వ్యతిరేకించారు. మమ్మల్ని ఎవరు అడగకుండా మీరు ఎలాగ ప్రకటించేశారు. కానీ ఇవన్నీ భరించాడండి ఈ pavan kalyan గారు. ఎందుకు భరించాడు? రాష్ట్రం కోసం భరించాడు. కానీ ఆయన భరించాడు. ఆ తర్వాత నచ్చ చెప్పి భారతీయ జనతా పార్టీని, జనసేనని, అలాగే తెలుగుదేశం పార్టీ, అంటే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ మిత్రపక్షం చేయటంలో ఈయన చాలా చాలా ప్రముఖమైన పాత్ర వహించి మొత్తం మీద ఒక కూటమిని ఏర్పాటు చేశారు. ఒక కూటమిని ఏర్పాటు చేసి ఎలక్షన్కి ముందుకెళ్ళి ఘన విజయం సాధించాడు. ఘన విజయం సాధించాడు. ఈ రోజున మనం amaravathi కి డబ్బులు వచ్చినాయి, polavaram project కేంద్రమే కట్టదంటే దీని వెనుక పవన్ పడ్డ కష్టాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. నాడు పవన్ పడిన కష్ట ఫలితమే ఈరోజు ఈ నిధుల వర్షం. అలాగని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు ఏమి తక్కువ అంచనా ఏం లేదు. పవన్కి తోడుగా, పవన్కి అండగా, పవన్కి పెద్దన్నగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారని చెప్పేసి, ఈ డబ్బుకి రూపాయికి రూపాయి న్యాయం జరుగుద్దని చెప్పేసి వాళ్ళు narendhra modhi గారు కూడా మనకి అంత డబ్బు ఇచ్చేస్తుంటే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆయనకు ఒత్తిడి వస్తుంది. అయినా ఆయన ఇదేమి లెక్క చేయకుండా డైరెక్ట్గా మనకి ఇచ్చేశారు. వీళ్ళిద్దరితో పాటు ఇంకో కష్టజీవి ఉన్నాడు ఇందులో, అతనే జలవనరుల శాఖ మంత్రి nimmala ramanaidu గారు. ఆయన కూడా ఈ శాఖకు సూటబుల్ అండి. ఈ రోజున polavaram project కోసం ఆయన ఎలా కష్టపడతారంటే ఆ ప్రాజెక్టులో పనిచేసే ఒక ఇరిగేషన్ జేఈ కూడా అంత కష్టపడ్డు. ఆ జేఈ అయినా ఆదివారం నాడు సెలవు వస్తే ఇంట్లో ఫ్యామిలీ ఏం చేస్తుందో చూద్దామని చెప్పి సొంత ఇంటికి వస్తాడేమో, కానీ రామనాయుడు గారు మాత్రం అలా చేయరు.
సెంట్రల్లో చేపట్టబోయే ఆ ప్రాజెక్టుని ఆయన దగ్గరుండి పని పూర్తి చేయడంలో ఆయన సఫలీకృతులు అవుతాడు, ఆయన విజయం సాధిస్తాడు. ఇప్పుడు దాకా ఎందుకంటే గత ప్రభుత్వంలో 46,000 కోట్లు సెంట్రల్ ఇచ్చింది ఇదే polavaram project. వాళ్ళు ఏం చేశారు, కేవలం 19,000 కోట్ల మట్టుకు మాత్రమే ఖర్చు పెట్టారు. మిగతా డబ్బులు రకరకాల సంక్షేమ ఫలానికి వాటికి వీటికి డైవర్ట్ చేసి పాడేశారు. కానీ ఈ 19,000 కోట్లు సక్రమంగా చేశారంటే అది చేయలేదు. ఎన్నో అవినీతి, రకరకాల కాంట్రాక్టులు మార్చేశారు, రకరకాల కట్టడాల్లో ఆ డిజైన్ మార్చేశారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు అవి ఏమి ఉండవు, ఇప్పుడు అవి ఏమి ఉండవు. అయితే ఇంకే అసలు విషయం ఏంటంటే మీకు చెప్పబోయేది, ఈ pavan kalyan గారి పుణ్యమాని ఈ రోజున జరిగినటువంటి ఈ 15,000 కోట్ల రూపాయలు amaravathi కి రావటం, polavaram project వాళ్ళే చేస్తారంటాం, ఇక్కడతో ఇది ఆగదు. ఇంకా ముందు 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 సెంట్రల్ నుంచి పెద్ద పెద్ద బడ్జెట్స్ ఈయన తీసుకొస్తారు. ఈయన మీద ఆ ప్రేమ, narendhra modhi గారికి ఆ ప్రేమ, చంద్రబాబు అంటే నమ్మకం, pavan kalyan అంటే ప్రేమ, ఇవి రెండు అతనుకున్నాయి. అందుకే ఆయన చెప్పాడు ఎలక్షన్ అయిన తర్వాత, ఇతను డిప్యూటీ సీఎం అయిన తర్వాత అనుకుంటా బహుశా, పవన్ నయ్యే ఆంధీ హై అంటే ఒక తుఫాన్ అన్నాడు పవన్తో. పవన్ ఒక తుఫాన్గా పోల్చాడు అతను. సో ఇలా చూసుకుంటే ఒక్కసారి మనం ఈ రాష్ట్రం ఎటు వెళ్ళిపోతుంది అని విజువలైజేషన్ చేసుకుంటే ఒక మంచి కూర్పుతో మంచి కూటమి, అటు pavan kalyan ఇటు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కేంద్రం నుంచి నిధులు తెచ్చుకుంటూ అనేక అనేకమైనటువంటి రాష్ట్రంలో ప్రాజెక్టును కంప్లీట్ చేసుకుంటూ ఈ 5 ఏళ్లలో ఈ రాష్ట్రం ఒక సస్యశ్యామలు అవుతుండటంలో మనకేమి సందేహం లేదు. Thank you.